శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. గత వీడియోల్లో అష్టదిక్కులకు సంబంధించి ఎత్తు పల్లాలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే మంచిది అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఆ వీడియోలో కనుక మీరు చూడకపోతే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఆ వీడియోలకు సంబంధించిన లింకులు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ యొక్క సమాచారం కూడా మీరు తెలుసుకోవాలి వాస్తు ప్రకారం. ఈరోజు వీడియోకి వస్తే వాయువ్యం ఎత్తు తూర్పుకు కానీ లేదా ఉత్తరానికి సంబంధించి ఉత్తరానికి సంబంధించి కానీ వాయువ్య మూల స్థలం మొత్తానికి లేదా కొన్ని ఫ్యాక్టరీలకు సంబంధించి కానివ్వండి, లేదంటే షెడ్లకు సంబంధించి కానివ్వండి, గృహానికి సంబంధించి కానివ్వండి, అపార్ట్మెంట్లకు సంబంధించి కానివ్వండి, ఈ యొక్క మూలలో వాయువ్య మూలలో గనక ఎత్తు ఉంటే యజమాని మనశ్శాంతి చిత్తు, యజమానికి మనశ్శాంతి ఉండదు. ఎందుకు? వాయువ్యం ఎత్తు ఉండటం వల్ల. కలహాలు వారి సొత్తు. ఆ ఇంటిలో నివసించేటువంటి వాళ్ళకి కలహాలు వస్తాయి, లేనిపోయినటువంటి గొడవలు తగాదాలు వస్తాయి. ఎందుకు వస్తాయో తెలియదు. కాబట్టి వాయువ్యం ఎత్తు ఉండకూడదు. వాయువ్యం ఎత్తు గురించి తెలుసుకున్నాం. వాయువ్యం పల్లం సర్వకార్యాలకు సిరి సంపదలకు అది మూలం. వాయువ్యం పల్లం సర్వకార్యాలకు సిరి సంపదలకు అది మూలం. కాబట్టి వాస్తు ప్రకారం ఏ దిక్కులో ఎంత ఎత్తు ఉండాలనేటువంటిది కూడా ఒక ప్రామాణికం అనేది అనేటువంటిది ఉంది. ఆ ప్రామాణికాన్ని తీసుకొని ఒకటే ఎందుకు ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా శాస్త్రాన్ని ఫాలో అవ్వటం వల్ల జరిగేటువంటి మేలు ఏదైతే ఉందో అది మనందరం కూడా పొందటానికి. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మీరు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తెలుసుకోండి. గత వీడియోలు కూడా చూడాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింకును కూడా చూడండి. నమస్కారం.